విషయానికి వస్తే మీరు ఎక్కడ ఉండేది?
నేను నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడ సీతారాంపురంలో ఉంటాను.
సీతారాంపురంలో ఉంటారు.
సీతారాంపురంలో ఉంటాను.
ఓకే. సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే నేను, మమ్మీ, అన్న. సో చిన్నప్పుడే నాన్న ఎక్స్పైర్ అయ్యారు.
ఓకే.
నేను, అన్న, మమ్మీ ముగ్గురమే.
ఇంకా జాబ్ ఏమైనా చేస్తారా మీరు?
నేను టెన్త్ కంప్లీట్ చేసిన. సో ఇంటర్మీడియట్ చేసిన నడుస్తుంది, కానీ ఇంట్రెస్ట్ వీడియోస్ మీదనే ఉంది.
ఇంటర్మీడియటా మీరు? అయ్
కంప్లీట్ అంటే ఇప్పుడు నాకు ట్వంటీ ఇయర్స్ ఉంటాయి, కంప్లీట్ అంటే చదవాలి ఇంకా మొత్తం. అట్లా వేసేసి వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంది, మళ్ళీ అటు కాదు ఇటు కాదు అనేసి నా వీడియోని నమ్ముకొని ఉన్నా. ఇప్పుడు
ఎందుకని ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి కంటెంట్స్ స్టార్ట్ చేయాలనిపించింది మీకు?
పబ్లిక్ ఏది చేసినా ఇక నార్మల్ ఉంటుంది, స్క్రిప్టెడ్ అనుకుంటారు. ఇప్పుడు ప్రాంక్ చేయాలన్నా పబ్లిక్లో వెళ్ళేసి, సో పబ్లిక్లో వెళ్ళేసి ప్రాంక్ చేయాలన్నా స్క్రిప్టెడ్ అనుకుంటారు. సో అలా కాకుండా ఫస్ట్ డే చేసిన రోజు అయితే నేనే భయపడ్డా.
ఓకే.
సో ఫస్ట్ ఇట్లా ఫంకీ డ్రెస్ చేసుకునేది, బట్టలు మొత్తం చింపుకొని. సో అట్లా వెళ్ళేలోపు పబ్లిక్ చూసే భయానికి నేను భయపడ్డా, వాళ్ళు భయపడేది కాకుండా.
ఓకే.
అప్పుడు చాలామంది వీడియో తీసుకునేది నాది, నేను తీసేది వీళ్ళు తీస్తురేంది అనేసి నేనే పరిశానే. సో అట్లా ఒక రోజు చేసినా మళ్ళీ ఆపేసిన ఐదు ఆరు రోజులు వీడియో. ఇట్లయితే మన వల్ల కాదు, ఎందుకు మనం లేదు చూద్దాం ఏదైనా ఒకటి చేద్దాం, పబ్లిక్లో వెళ్దాం, సో మళ్ళీ నవ్వి ఇద్దాం అనేసి మళ్ళీ ఇట్లా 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 స్టార్ట్ చేసిన.
Okay.
So one by one one by one one by one content create చేసుకుంటా. సో ఇప్పుడు నైంటీ కే దాకా రీచ్ అయినా. సో వాళ్ళ సపోర్ట్ వాళ్ళ మస్తు ఉంది నాకు.
ఓకే. ఇంట్లో వాళ్ళు ఏమనలేదా అంటే ఇట్లాంటి కంటెంట్ చేస్తున్నప్పుడు?
ఇంట్లో అంటే ఇప్పుడు ఇట్లాంటి కంటెంట్ ఎవరికైనా ఇష్టం ఉండదు, బట్ ఒక ట్రై చేస్తున్నా కదా, నేను కష్టపడుతున్నాం, ఏం దొంగతనం అది చేయట్లే. సో పబ్లిక్ నవ్విస్తున్నాం, నా వల్ల ఒక పది మంది నవ్వుతారు. సో వాళ్ళ ఇష్టాని కోసం చేసుకుంటుండు, తప్పైతే చేయట్లే అనేసి చెప్తారు ఇంట్లో.
ఓకే.
కొన్ని గెటప్స్ అయినా సాడీ చేసిన రోజైతే చాలా ఫీల్ అయినా. అది సాడీ కూడా కట్టుకొని నేను బుల్లెట్ తోలిన మార్కెట్లో.
అవును, శారీ మీద బుల్లెట్ ఉంది.
సో మమ్మీ కూడా చాలా పరేషాన్ అయింది, ఇది చేస్తున్నా ఓకే, మళ్ళీ ఇది ఏంది అంటే అది కూడా ఒక ఎంటర్టైన్మెంట్ మమ్మీ, అట్లా కాదు. సో పబ్లిక్ ఏమైనా అనుకోని నాకు అవసరం లేదు, నా చూసేటోళ్ళు నన్ను ఇష్టపడతారు, వాళ్ళకి ఫన్కి కావాలి, ఫన్నీ కావాలి. సో అట్లానే చేసిన.
సో ఆ శారీ అవన్నీ కట్టడం ఎవరు కట్టారు?
ఒక ఫ్రెండ్ ఉంది, గుజరాతీ ఫ్రెండ్ ఉంది. సో తను మంచి స్టైల్గా కట్టించింది నాకు.
<laughs> Okay.
Two times black sari ఒకటి కట్టిన డీజే డీజే టిల్లు టైప్లో, నెక్స్ట్ ఒకటి నార్మల్ శాడీ కట్టిన. సో ఒకసారి పార్కులో వెళ్ళినా, ఒకసారి రోడ్ మీద వెళ్ళినా.
ఓకే. సో మరి మీ రిలేషన్స్, మీ ఫ్రెండ్స్ ఏమంటున్నారు నీ కంటెంట్ వీడియోస్ చూసి?
ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంది స్టార్టింగ్ నుంచి.
ఓకే.
వాళ్ళు ఎప్పుడైనా మన ఎవరికైనా డబ్బులు ఇచ్చి వీడియో తీయడానికి ఎవరికి పిలవాలి ఇప్పుడు దాకా. సో నేను ఈరోజు ఈ కంటెంట్ చేస్తున్నా, నాకు మీరు రావాలంటే ప్రతి ఒక్కరు వచ్చేది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు.
ఓకే. సో చిన్నప్పుడే డాడ్ ఎక్స్పైర్ అయిపోయినా అంటున్నారు. సో మరి ఇంట్లో బరువు బాధ్యతలు ఎందుకు తీసుకోకుండా, సో కంటెంట్ అంటే ఇన్స్టాగ్రామ్లో ఏం డబ్బులు రావు కదా, సో మనం ఏ ఏం డబ్బుల కోసమే చేయాలి, పైగా మీ ఇంట్లో బరువు బాధ్యతలు చాలానే ఉంటాయి.
రావు వ్యూస్కి ఏమి రావు.
సో మరి ఎందుకు ఆ ఆ వైపు నుంచి థింక్ చేయలేదు?
అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి చదివించింది మా అమ్మ, కష్టపడేసి ఏదో ఒకటి చేసేసి మాకు పెద్దగా చేసింది.
సో ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఆమె కష్టపెట్టాలి, ఇంకా కష్ట చెప్పాలంటే మన వల్ల కాదు. సో అన్న వర్క్ చేస్తాడు, డిజైనర్, యాడ్స్ అవి డిజైన్ చేస్తాడు, లోగోస్ అవి.
హ్మ్. హ్మ్.
సో ఆయన స్టార్ట్ చేస్తుంటే ఇక నేను చిన్నగా ఇందులో వచ్చిన. సో ఇప్పుడు ఈ మధ్య కొన్ని డబ్బులు వస్తున్నాయి నా ఖర్చులకి, నా డ్రెస్సింగ్కి, దానికి తర్వాత ఇంట్లో చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఏం చేసినా ఇంట్లో మంచిగా చూసుకోవాలి నేను.
హ్మ్.
నాకు ఎవరు లేరు, మమ్మీ తర్వాత ఎవరైనా ఆమె కోసం ఏమైనా చేయడానికి రెడీ.
హ్మ్. హ్మ్.
నేను ఏం చేసినా ఆమెదే ఉంటుంది మొత్తం అందులో, నాదేం లేదు, మా అన్నదేం లేదు.
హ్మ్.
సో నేను పది రూపాయలు సంపాదించినా ఐదు రూపాయలు ఆమెకి ఇచ్చి ఐదు రూపాయలు నేను ఖర్చు పెట్టుకున్నాను తప్ప బయట అయితే ఏం లేదు.
హ్మ్.
మాకు చిన్నప్పటి నుంచి పెంచింది ఆమెనే కదా.
హ్మ్. సో, ఇప్పుడు చాలామంది ఈ డ్రెస్సింగ్ అంతా డిఫరెంట్ శారీ ఏసుకోవడం, గడ్డిపూసలు కట్టుకోవడం. సో, ఇవన్నీ చూసిన తర్వాత నీకు అంటే చెడుగా వెనక చెప్పుకునే వాళ్ళుంటారు గదా!
ఉన్నారు డైరెక్ట్ ముఖం మీద కూడా చాలామంది చెప్పారు, వీడు జోకర్, వీడు పది రూపాయలకి తిరుగుతాడు రోడ్డు మీద, ఐదు రూపాయలకి తిరుగుతాడు, పబ్లిక్కి ఏదో చేయడానికి వెళ్తాడు, పబ్లిక్కి అట్రాక్ట్ చేస్తాడు, అమ్మాయిల కోసం తీస్తుండు వీడియోలు అనేసి ఇంతమంది చెప్పిరా.
ఏం హ్మ్. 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 ఓహ్! అమ్మాయిల కోసం.
అమ్మాయిల కోసం తీస్తున్నారని వాళ్ళు అంటారు.
హ్మ్.
సో ఈ రోజు దాకా కూడా నాకు ప్రతి కాలేజ్ అమ్మాయిలు ప్రతి ఒక్కరికి నేను సిస్టర్ అనే పిలుస్తా.
హ్మ్.
వాళ్ళు అడుగుతారు, ఏమైంది మా కాలేజ్ దగ్గరికి రావట్లే, నువ్వు డ్రెస్ చేసుకొని రావట్లే, ఎందుకు రావట్లే, ఎందుకు రా, వాళ్ళు ఇష్టపడతారు.
హ్మ్. ఆ!
సో మనం ఏ రోజు డిస్టర్బ్ చేసింది లేదు కాలేజ్లో కాడ, మార్కెట్లో కాడ, లేడీస్ ఏ రోజు దాకా లేడీస్కి డిస్టర్బ్ చేసింది లేదు.
హ్మ్.
ఇంకా చాలామంది ఇష్టపడతారు నన్ను.
హ్మ్.
మా ఇంటికి ఒకసారి పిలుస్తా, మా పిల్లల్ని వీడియో చూడకుంటే అన్నం తినట్లే నెక్స్ట్ అన్నోన్ కాల్ నుంచి నెంబర్స్ వస్తాయి నాకు, కాల్స్ వస్తాయి డైలీ.
హ్మ్. ఓకే.
చిన్న పిల్లలే మాట్లాడతారు, వాళ్ళని చూసి నీకు సంతోషం పడిపోతాను. చాలా ఏం చేయకుండా వాళ్ళు ఇంత సంతోషంగా ఉన్నారు అనేసి చాలా.
ఓకే. సో, ఈ కంటెంట్స్, ఈ కాస్ట్యూమ్స్, ఈ డ్రెస్సింగ్ అంతా వేరే వాళ్ళది చూసి కాపీ కొడతారా? మీ ఓన్ డిజైన్ చేస్తారా?
కాపీ ఏం లేదు, నేను ఆలోచిస్తా, నైట్ టైం కూర్చుంటా, నేను ట్వెల్వ్ తర్వాత కూర్చొని కంటెంట్ రెడీ చేస్తా.
హ్మ్.
సో ఆ కంటెంట్కి డిజైన్ చేసేది ఒక అన్న ఉండు.
హ్మ్.
సో మా అన్న బ్రదర్ అవుతాడు.
హ్మ్.
సో ఆయనకు ఒక షాప్ ఉంది, యాసెసరీస్ షాప్స్ ఉన్నాయి ఇట్లా అద్దాల షాపు.
హ్మ్.
సో అన్న ఈరోజు ఇట్లా వీడియో తీద్దామంటే ఆయన తీసుకెళ్ళేసి సో ఈ బట్టలు ఇట్లా నేను తీసుకొని కటింగ్ చేసేసి రెడీ చేసి నాకు మార్కెట్లో పంపిస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక నేను పబ్లిక్లో వెళ్ళేసి హాఫ్ అన్ అవర్ షూట్ ఉంటుంది, తర్వాత కంప్లీట్ చేస్తాను.
హ్మ్. ఇప్పుడు పబ్లిక్‌లోకెళ్ళినప్పుడు వీడియోస్ చేస్తున్నప్పుడు బ్యాడ్ బిహేవియర్ ఉంటది చాలా మందిది.
బ్యాడ్ బిహేవియర్ అంటే ఇక వెళ్ళిపోతే ఇక నడుచుకుంటూ వెళ్ళిపోతే ఒకడు ఇట్లా గుంజుతాడు, ఇప్పుడు అల్లం వెల్లిపాయ కడతాం, ఇట్లా గుంజేస్తాడు.
బ్యాడ్ హ్మ్.
సో రీసెంట్గా నేను దివాళీది చేసిన, దివాళీ స్పెషల్ అనేసి రియల్ బాంబ్స్ ఉంటాయి కదా క్రాకర్స్, అవి పెట్టుకొని చాలా భయపడ్డా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నేను వీడియో తీసేటప్పుడు ఎనిమిది మంది ఉన్నారు, ఎక్కడి నుంచి ఎవరైనా ఒక అగ్గిపుల్ల వేస్తే బ్లాస్ట్ అయిపోతుంది కదా.
హ్మ్. అవును.
సో వీడియో చూడండి, రీల్స్ ఉంది నాయి, డైరెక్ట్గా అది కట్టేసుకుని వెళ్ళిపోయి చాలా భయపడ్డా వీడియో అయిపోయేదాకా.
హ్మ్. హ్మ్.
ఎవరు ట్రీట్ ఉంటాడు ఎట్లా ఉంటాడు చెప్పలేం, ఒకడు వస్తే చూస్తాడు, ఒకడు చూడనోడు ఉంటాడు.
హ్మ్.
సో అట్లా భయపడి చాలా చేసినా వెళ్తూనే ఉన్నా అట్నే. వాళ్ళది పట్టించుకుని అయితే ఉండాలి నాగన్.
ఓకే. ఓకే. అలా అంటే పబ్లిక్‌లోకెళ్ళినప్పుడు జనాలు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ ఏమైనా ఉందా? మర్చిపోలేనిది, బాధాకరమైంది వాళ్ళు అట్లా బిహేవ్ చేసింది ఏదైనా?
బాధాకరం అంటే ఒక ఇద్దరు రివర్స్ అయ్యారు, కొట్టేసిర్రు కూడా. సో ఇక్కడ అట్లా రివర్స్ కొట్టేసిర్రు.
ఆహా! ఎందుకు?
అంటే ఒక పిచ్చోంది ప్రాంక్ చేస్తుండే నేను.
ఆ!
సో వాళ్ళకి తెలిసి కొట్టిరా తెలియ కొట్టిరా తెలియదు.
హ్మ్.
సో ఇట్లా నేను సడన్గా లేచేలోపు ఆ కట్టా తీసుకొని రివర్స్ కొట్టేసిర్రు. సో అక్కడి నుంచి ఇక రివర్స్ కొట్టేసి ఇట్లా నడుచుకుంటూ ఆయన మీదకి ఇట్లా వెళ్తున్నా మాట్లాడదాం అనేసి, సో ఆయన రివర్స్ అదే కట్ట తీసుకొని కొట్టేసిండు.
అంటే మీరేం అనక ముందుకే వాళ్ళు కొట్టేసినారా? ఓకే.
సో ఇక్కడ టూ త్రీ డేస్ కొంచెం పెయిన్ ఉండే, దాన్ని కూడా ఏమనుకుంటే వెళ్ళిపోయినా అక్కడి నుంచి.
హ్మ్.
మనం చేసేది ప్రాంక్ వాళ్ళకి అర్థం కాలే, వదిలేసి వెళ్ళిపోయినా.
హ్మ్. ఓకే.
ఎండలలో నిలబడేది, చెప్పులు లేకుండా వెళ్ళిపోయేది, చాలాసార్లు కాళ్ళకు గుచ్చుకునేది చెప్పులు, రాళ్ళు గుచ్చుకునేది, చాలా ఇక
హ్మ్. హ్మ్. మరి ఇన్ కంటెంట్స్ కావాలంటే బోలెడున్నాయి. బట్ ఇంత హార్డ్ వర్క్ ఉన్న కంటెంట్ ఎందుకు చేయాలి అని డిసైడ్ హ్మ్.
నార్మల్ ఎవరైనా చేస్తారు. ఇప్పుడు చూసేటోళ్ళు ఏంది పిచ్చి ఉన్నదే చూస్తారు, ఇట్లాంటి మంచి కంటెంట్ వాళ్ళకి ఎవరు చూడరు కదా.
హ్మ్.
సో ఇంట్లో కూర్చొని హాయ్ గాయస్ ఇట్లా మేము అంటే వాళ్ళకి లైక్స్ వ్యూస్ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
మాలాంటి వాళ్ళకి కష్టపడేటోళ్ళకి ఎవరు చూస్తారు, ఎవరు చూడరు కదా. ఏదో ఇక అట్లా చేస్తున్నా నేను, నా వీడియోస్ మీద నమ్మకం పెట్టుకొని స్టార్ట్ చేసిన.
హ్మ్.
సో ఇప్పుడు దాకా మంచి రీచ్ ఉంది, ఇంకా ఇంకా ముందు చేస్తూ ఉంటా, ఇంకా మంచి గెటప్ చేస్తా.
హ్మ్.
సో పబ్లిక్ ఎప్పుడు నవ్విస్తూనే ఉంటాను.
హ్మ్. ఓకే. మీ సపోర్టర్స్ అంటే ఎవరెవరి పేరు చెప్తారు?
పేరు అంటే చేయలేను, ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంది నాకు.
హ్మ్.
అన్నలు, ఫ్రెండ్స్, మా సొంతం అన్న, మా కజిన్ బ్రదర్స్, బాబాయిలు అందరు చాలామంది ఉన్నారు.
హ్మ్.
టోటల్ మిర్యాల కూడా ఎయిటీ పర్సెంట్ సపోర్ట్ ఉంది నాకు, టోటల్ మిర్యాల కూడా అందరు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు నేను అందరికి.
హ్మ్. అందరూ తెలుసా మిర్యాలగూడలో మీకు? హ్మ్. ఓకే.
వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది, ఏ రోజు కూడా ఇట్లా డిస్టర్బ్ చేసింది లేదు. సో మార్కెట్లో వెళ్తాం, వాళ్ళు బేరం చేసుకుంటారు, వాళ్ళు బేరం వదిలేసి నాకు చూస్తారు, ఇక వచ్చేస్తారు.
హ్మ్. ఓకే.
సజ్జు వచ్చిండు, ఏం తీసుకొచ్చిండు ఈరోజు, ఏం కంటెంట్ తెచ్చిండు, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ఒక పది నిమిషాలు అక్కడ అట్లా.
హుహు. హ్మ్. సో, అలాగా ముందుకెళ్ళిపోతున్నారు. సో, ఆహ్, చాలామంది అనుకుంటారు వీడియోస్ చేయడం చాలా ఈజీ అని. బట్ దాని వెనక మీరు ఫోన్‌లో తీస్తున్నారా? కెమెరాలో తీస్తున్నారా? మీ బిహైండ్ వర్క్ ఎలా ఉంటది?
ఇదైతే చాలా రిస్క్ చేసుకున్నాను నేను.
హ్మ్.
స్టార్టింగ్ ఇది చిన్న ఫోన్లో తీసేది, మైక్రోమాక్స్ అట్లా ఫోన్లో.
ఓకే.
దాని తర్వాత నెక్స్ట్ ఐఫోన్ సెవెన్ సిరీస్ తీసుకున్నా.
హ్మ్.
నేను మైక్రోమాక్స్ ఫోన్లో తీసి ఇంకో అన్నోళ్ళ ఫోన్ అడిగి ఆ వీడియో అందులో వేసుకొని ఎడిటర్ని నేనే, మళ్ళీ ప్రజెంట్ కూడా ఎడిటర్ నేనే, బయట ఎవరికి ఇప్పుడు దాకా ఇచ్చి చెప్పించింది లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఏది ఎడిట్ చేయాలంటే నార్మల్ మీరు సిస్టంలో చేస్తేనే టైం పడుతుంది. అట్లాంటిది ఫోన్ తీసుకొని నైట్ అన్నం తిని కూర్చుంటే ట్వెల్వ్కి లెవెన్ థర్టీకి కూర్చుంటే మార్నింగ్ ఫైవ్ లోపు అయిపోతాయి. అదంతా ఎడిట్ అయినాక ఏదో మనం నిద్రలో కట్ చేసేస్తాం, అది మొత్తం ఎక్స్పోర్ట్ కాదు, అది రిటర్న్ అయిపోతుంది.
హ్మ్.
మళ్ళీ అది స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఎడిట్ చేసుకోవాలంటే చాలా రిస్క్ ఉండేది. ఇప్పుడు కూడా నేనే చేసుకుంటున్నా, నా వీడియోస్ నేనే ఎడిట్ చేస్తా.
హ్మ్.
సో అట్లా అట్లా సిరీస్ మార్చుకుంటే ఇప్పుడు కొంచెం క్లారిటీ ఇస్తున్నా ఐఫోన్లో వీడియో తీసిన.
హ్మ్. ఓకే. అంటే ఆ జనాలకి ఒక ఫ్రేమింగ్ పెడతారు. మీకు ఒక ఫ్రేమింగ్ ఉంది గదా! అవన్నీ ఒకే ఫోన్‌లో తీస్తారా? లేదంటే రెండు, రెండు ఫోన్స్ ఒకటే ఫోన్‌లో.
ఒకటే ఫోన్లో ఒకటే ఫోన్లో ఫ్రెండ్సే అది తీసుకుంటారు.
ఓకే. హ్మ్.
టూ త్రీ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు మంచి క్యాప్చర్ చేస్తారు.
హ్మ్.
ఒకటి కాదు చాలా తీసిరు వీడియోస్. సో ఫస్ట్ ఒక టూ త్రీ సెకండ్ నాకు చూపిస్తారు, పబ్లిక్ రియాక్షన్ చూసుకుంటారు, మళ్ళీ నాకు చూపి అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. సో, అలాగే మ్యాచప్ చేస్తున్నారు. సో, మరి యూట్యూబ్ ఎలా రన్ అవుతుంది?
యూట్యూబ్లో ఫస్ట్ కంటెంట్ ఈ డ్రెస్సింగ్ మంచిగా రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
మళ్ళీ రీసెంట్గా యూట్యూబ్ ఈ డ్రెస్సింగ్ అంతా లైక్ చేయట్లే, సో కొంచెం నార్మల్గా ఉంది రీచ్.
హ్మ్.
సో అట్లానే ఇప్పుడు రీసెంట్గా ఒక వన్ మంత్ నుంచి ప్రాంక్స్ స్టార్ట్ చేసిన యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఈ డ్రెస్సింగే నడుస్తున్నాయి వీడియోస్.
హ్మ్. హ్మ్. ఓకే. సో, దానికి దీనికి సెపరేట్ చేస్తున్నారు.
సపరేట్ చేసిన అయిపోయింది.
మోనిటైజేషన్ అయిపోయిందా యూట్యూబ్? ఎంతొస్తుంది ఇన్‌కమ్?
ఇంకా ఇప్పుడు దాకా తీసుకోలేని డబ్బులు. హండ్రెడ్ డాలర్ కంప్లీట్ అయ్యే టాస్క్ ఉంటుంది కదా, అది అయిపోయింది.
హ్మ్.
ఇక అంటే పక్కా పెట్టేసినాను, తీసుకోలేదు ఇప్పుడు దాకా.
ఓకే. ఓకే. సో హ్మ్.
కొంచెం యూట్యూబ్ మంచి రన్ అయితే దాని తర్వాత తీద్దామనేసి ఆగిన.
ఓకే.